హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు మన గార్డెన్లో కొన్ని హార్వెస్ట్లు ఉన్నాయండి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా బీరకాయలు, అవి అవన్నీ ఉన్నాయండి. కొంచెం బెండకాయలు ఉన్నాయి, కొంచెం బీరకాయలు ఉన్నాయి, కొంచెం దొండకాయలు ఉన్నాయి, తోటకూర ఉంది. ఇవన్నీ కట్ చేద్దామండి. ఒక్కసారి మా తీగల్ని ఇలా చూడండి, అవి కొన్ని కనిపిస్తున్నాయి కదా. దొండకాయలు అయితే వచ్చి ఉన్నాయండి, కానీ నాకు కుదరట్లేదు, కట్ చేయాలి ఈరోజు, పండి రాలిపోతున్నాయి. ఇదిగోండి ఎన్ని ఎన్ని ఉన్నాయో చూడండి అసలు దొండకాయలు. ఒక కేజీన్నర పైన అయ్యేలా ఉన్నాయి ఇవన్నీ కోస్తే. ముందుగా అయితే బీరకాయలు కట్ చేద్దామండి. ఇది నేతి బీరకాయ అండి. వెయిట్ వెయిట్ చాలా ఉందండి ఇది, బాగా నీరు మీద ఉంది, వెయిట్ ఉంది. ఇక్కడ ఒక బీరకాయ ఉందండి. ఇక్కడే అటువైపుకి ఇంకొకటి ఉంది, పైకి ఉందండి ఇది. అందుతుందో లేదో చూడాలి, కొంచెం పైకి ఉంది బాగా. నేను కొంచెం కష్టంగా ట్రై చేయాలండి. కుండీలు ఉన్నాయి అక్కడ, స్టాండ్ మీదకి ఎక్కాలి. అందిందండి, కట్ చేసేసాను. ఇటువైపుకు ఉన్నాయండి ఇంకా. ఈ మామూలు బీరకాయలండి, రోజువారి మనం మామూలుగా ఉండే నేతి బీర కాకుండా మామూలు బీర. ఇదిగోండి ఇక్కడ కిందకుంది, ఇది కట్టాను. దీనిపైన కూడా ఒకటి ఉందండి. ఇక్కడ పొట్టి బీరకాయ కనిపిస్తుందండి. అది చా అదిగోండి, అది చాలా రోజులుగా కనిపిస్తుంది, అది లావట్లేదు, కట్ చేసేద్దాం దాన్ని. ఇక్కడ ఒక నేతి బీరకాయ ఉందండి. అబ్బాయి ఈ ఎండలకి నిన్నటి వరకు వచ్చిన ఈ ఎండలకి అసలు తట్టుకోలేము. ఎన్ని నీళ్లు పోసినా వర్షం పడితే చాలండి, కలకలలాడుతుంది గార్డెను. ఇక్కడ బెండకాయలు కూడా ఉన్నాయండి కొన్ని.
ఈ బెండకాయలు ఒకే రోజు ఎక్కువగా రావండి, కొంచెం కొంచెంగా దొరుకుతున్నాయి. నేను ఒక ఐదు ఆరు బకెట్లలోనే పెట్టాను, ఒక్కొక్క బకెట్ మూడు మొక్కలు లెక్క. ఒక రోజుకి ఒక ఒక్కొక్క బకెట్లో రెండు మూడు కాయలు అలా దొరుకుతున్నాయి. అంటే పూత పిందెలతో ఉంది, ఇప్పుడే కదా స్టార్ట్ అయింది. ఇంకా అలా కోసి నేను పక్కన పెడితే మూడు రోజులకి ఒక కేజీ అలా అవుతాయి అన్నమాట. ఈరోజు కోసాను అనుకోండి, మళ్ళీ రేపు ఒక్క రోజు గ్యాప్ ఇస్తే మళ్ళీ ఎల్లుండి మళ్ళీ ఉంటాయి. అలా దీనికి లేవు. ఉన్న చెట్లకు రెండు మూడు అలా ఉంటాయి, లేని చెట్టుకు ఉండవు. ఆ చిన్నది వదిలేసామనుకోండి, పెద్దది కోసుకొని అది మళ్ళీ ఒక్కరోజే గ్యాప్ ఇచ్చేది. ఇక్కడ ఉన్నాయండి దీనికి దీనికి చిన్నది వదిలేసి పెద్దది కోసిద్దాం, అది వదిలేద్దాం. కోసేసానండి దీన్ని పొరపాటున. అదిగోండి అటువైపు కూడా చిన్నది ఉంది, అది వదిలేద్దాం. ఇక్కడ గోరుచిక్కులు చూడండి ఎంత హైట్ వచ్చేసాయో. ఈజీ యాభై రూపాయల టబ్బుల్లోనేనండి నేను వేసింది. అసలు బాగా హైట్ వచ్చేసాయి. ఇంకా ఇటు ఉన్నాయండి, ఇగోండి ఇది కొంచెం చిన్నగా అనిపిస్తుంది, రేపటికి కోసిద్దామండి ఈరోజు వదిలేసి. ఈ సంవత్సరం వర్షాలు తక్కువ ఉండేసరికి అంత పురుగులు కూడా అనిపించట్లేదండి, పురుగు కూడా రాలేదు. ఇప్పటి వరకు అయితే గార్డెన్ నీట్గా ఉంది. చూద్దాం మరి ఎలా ఉంటుంది ఇక. ఇంక ఇప్పుడు ఇవన్నీ చిక్కుడు చెట్టు, తమ్మ చెట్లు, అవి బీర చెట్లు, నేత బీర చెట్టు, ఒక పాది అయితే కాకర పాది ఇప్పుడే పైకి వస్తుంది, బచ్చల కూర అవన్నీ అనమాట అండి ఆ తీగలు. ఇంకా ఇవి అయితే క్రాప్ స్టార్ట్ అవ్వలేదు, చిక్కుడుకాయ తుమ్మకాయ ఇవి అయితే క్రాప్ స్టార్ట్ అవ్వలేదు, ఇంకా పూతలు రాలేదు, అల్లుకుంటున్నాయి. ఇవన్నీ గోరు చిక్కుళ్ళు, ఇటువైపు బంతి మొక్కలు అవన్నీ. దొండకాయలు చూడండి, ఇప్పుడు వీటిని హార్వెస్ట్ చేద్దాము. ఎలా కనిపిస్తున్నాయి చూడండి. ఇది అసలే మామూలుగా లావుదండేనండి, సన్నది కాదు, లావుకాయే. లావుగా కనిపిస్తుంది కానీ లోపల పండదు, పచ్చిగా ఉంటుంది. ఇవి వస్తేనేమో ఒకేసారి కేజీలు కేజీలు వచ్చేస్తాయండి, లేదంటే మళ్ళీ వారం రోజులు అసలు దొరకవు, అట్లా ఉంటాయి అన్నమాట. దొండతీగ వస్తే ఒకేసారి క్రాప్ వచ్చేస్తుంది. అసలైతే నేను మామూలుగా కరివేపాకు కోసుకుందామని వచ్చానండి. ఫోన్ తీసుకుని వస్తా, ఫ్లవర్స్ ఉంటే వీడియో తీసుకుందామని ఫోన్ తీసుకుని వచ్చాను. ఇక్కడికి వచ్చేసరికి ఇవన్నీ ఇక ఎండలేదు కదా, కట్ చేద్దామని ఇక కట్ చేసేస్తున్నా అండి. నైట్ వస్తే ఇక అవ్వట్లేదు.
ఇటువైపు ఎక్కువ ఉన్నాయండి, అవతల వైపు తక్కువ ఉన్నాయిలేండి అన్నీ. ఇది తోటకూర చెట్టు అండి, ఫ్రూట్స్ ప్లాంట్లో ఉంది. ఇది కూడా కట్ చేద్దాము, బాగా లావు ఊరిపోతుంది, దాని బలమంతా ఇది తీసేసుకుంటుంది అనమాట. కత్తెరకు కూడా అవ్వట్లేదు, అంత లావు ఉంది. ఇందులోనే మిర్చి మొక్క కూడా ఒకటి ఉందండి. అది వేరే పిచ్చి తోటకూర అండి, మేము పిచ్చి తోటకూర అంటాం దాన్ని. కానీ వీడియోస్లో కొంతమంది గార్డెన్ వాళ్ళు అది వండు అది కూడా వండుకోవచ్చు అని వాటి పేర్లు వేరే చెప్తున్నారు. మాకైతే అవి పిచ్చి పిచ్చిగా ఉంటాయి కానీ మేము వాటిని వండమండి, అవి పిచ్చి తోటకూరలని తీసేస్తాం. ఇది లెమన్ ఇదండి, టేబుల్ లెమ్మండి. ఇందులో కూడా ఇందులో కనకాంబరాలు మొలిసాయండి, భలే ఉన్నాయి, చక్కగా పెరుగుతున్నాయి. వీటిని తీసి వేరే వాటిల్లో వేయాలండి. ఇక్కడే ఒక తోటకూర కూడా ఇక్కడ ఒకటి ఉంది. ఇంకా అవతలకు కూడా ఉన్నాయండి నాలుగు చెట్లు, అవి కూడా కావాలి కట్ చేద్దాం. ఈరోజు హార్వెస్ట్లు వచ్చేసి ఇవిగండి: తోటకూర, దొండకాయలు, బీ నేతి బీరకాయలు, మామూలు బీరకాయలు, బెండకాయలు అండి. దొండకాయలు ఒక కేజీన్నర దాకా ఉన్నాయండి. బెండకాయలు కొంచెం దొరికాయి. నేతి బీరకాయలు మూడు కాయలు దొరికాయండి. అసలు ఒక్కటే యువతల కాయ నల్లకాయ చూడండి, ఇది ఇదొక్కటే చాలా వెయిట్ ఉంది, పావు కేజీ పైన ఉందండి ఇదొక్కటే. ఈ బీరకాయలు ఒక హాఫ్ కేజీ ఉంటాయేమో. ఇక్కడ అడీనియం చూడండి అది. ఈరోజైతే ఈ హార్వెస్ట్లు వచ్చాయండి. ఈరోజు మీకు చూపిద్దాన్ని. ఈ తోటకూరతో రేపు ఒక నేను ఒక ఫ్రై చేస్తానండి, అది మీకు చూపిస్తాను. చాలా బాగుంటుందండి ఆ ఫ్రై, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ గులాబీలు చూడండి చక్కగా ఎలా వస్తాయో. ఒకే ఒకే చెట్టుకు రెండు కలర్లు ఉన్నాయండి దీనికైతే. అవిగండి కుంకుమ కలరు, అవి ఈ కలరు. ఇవన్నీ గులాబీలు అండి.
ఇక్కడ బత్తాయి చెట్టు చూడండి, అసలు ఎంత పూత వచ్చేసిందో, భలే ఉంది. స్మెల్ వస్తుందండి, మంచి స్మెల్ వస్తుంది. దగ్గరికి వెళ్తే భలే ఉందండి. చెట్టు నిండా పూతే ఉందండి. అసలు మల్లె మల్లె చెట్టు దగ్గరికి మనం సన్నజాజి చెట్టు దగ్గరికి వెళ్తే ఎలా ఉంటుందో అంత మంచి స్మెల్ వస్తుంది అన్నమాట.